కళ్యాణం కమనీయ కోమలహరం ఆద్రాక్షతారోపణం కన్యాదాన పురస్సరం సురగురో విప్రాశిష్యానుగ్రహం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి
నమస్కారం. నమస్కారం.
నమస్కారం అయ్య గారు,
నమస్కారం.
నమోస్తుతే.
దయచేయండి.
మధు, నువ్వు కోరిన ప్రకారం అయ్యగారు వచ్చేశారు.
Okay sir, thank you sir.
పెద్ద మంచి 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 మంచి.
దయచేయండి సార్. వీడే మా తమ్ముడు.
నమస్కారం. కూర్చోండి కూర్చోండి.
అయ్యా అయ్యా అయ్యో అయ్యో అయ్యో.
అయ్యవారా? నేను నమస్కారం, నేను నాయుడు గారు, ఆయన చౌదరి గారు.
ఏమండి, పెళ్ళికి వచ్చావా జాతి గురించి మాట్లాడడానికి వచ్చావా?
పెళ్లి జరిగినవరా? మీరు రండి అయ్య గారు, రండి.
తాయి
ఆయన అయ్యగారా?
తాయి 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 మొత్తం అయ్యో ముత్తు అయితే
ఏంటి?
తాళి మీ చేత్తో ముట్టుకుని ఇవ్వాలంటున్నారండి, అంతే. రే నువ్వు పోరా.
సరే, వీడిని ఆడపెళ్లి వాళ్ళ పక్కకు పంపించకండి, పెద్ద గొడవలు అయిపోతాయి.
రే వంటగదిలో పో, వంటగదిలో పోరా.
ఏం గోయ్యా ఏంటో వీడు why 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 అంట.
మీరు రండి గారు. వీరే మా అయ్యగారు. నేనా నమస్కారం చేయి.
ఏయ్ మీనా, ఏంటి ఏంటిది? నీకు మనసు అనేది ఒకటి ఉందా? నువ్వు ఒక ఆడదానివేనా?
అయ్యో సార్, నేను నిజం చెప్తాను, అనవసరంగా గొడవ చేయకండి
ఏయ్, నా ముఖంలోకి చూసి చెప్పు. గొడవ నేను చేస్తున్నానా? ఎందుకు చెప్పావు? చక్కగా చెప్తావు. నువ్వు క్యాన్సర్తో బాధపడేటప్పుడు కంటికి రెప్పలా కాచాడే విశ్వం పిచ్చివాడు నీ డార్లింగ్. నీ గురించి ఆలోచిస్తే ఎంత బాధపడ్డాడో తెలుసా? వాడు మనశ్శాంతితో ఉండాలని నేను ఎన్ని వేలు ఖర్చు పెట్టుంటానో తెలుసా? ఇప్పుడు వ్యాధినమైపోయింది, నీవెవరో భర్తను వెతుక్కున్నావు. శభాష్, వెరీ గుడ్. సిగ్గులేదు నీకు?
సార్, ప్లీజ్.
మాట్లాడుకో.
నేను చెప్పేది కొంచెం వినండి సార్,
ఏంటి ఇంకా వినేది? ఇంకా నయం, తాళి కట్టక ముందే నిజం తెలిసింది. మా బాబు గారి వల్ల మా కుటుంబ గౌరవం నిలబడింది. తమ్ముడు లేవరా పోదాం. బాబు బాబు బావయ్య, నువ్వు నీ సంబంధం ఇంకా చూస్తారే, రండి, లేవండి అందరూ, లేవండి.
కొంచెం ఆగండి. ఆ రోజు నర్సింగ్ హోంలో నన్ను మీరు చెల్లాయని పిలిచారు. ఎంతో ప్రేమతో మిమ్మల్ని నేను అన్నయ్యని అనుకున్నాను. మీరు నిజమేంటో తెలియక తొందరపడ్డారు. విశ్వాన్ని నేను ప్రేమించలేదండి. అతను కష్టపడుతున్నప్పుడు నాటకాల్లో నటించేవాడు, నేను అతనితో నటించేదాన్ని. అప్పుడప్పుడు 10, 20 నా దగ్గర అప్పు తీసుకునేవాడు. పని లేకుండా ఏ రోజుకు ఆ రోజు తిండి కోసం వెతుక్కుంటూ ఉండేవాడు. ఓ రోజు సడన్ గా నా దగ్గరకు వచ్చి, నాకు మంచి స్నేహితుడు దొరికాడు, కష్టపడుతున్నావని ఎవరైనా చెబితే వాడు నమ్మేస్తాడు, అందుకని ఓ అమ్మాయి నేను ప్రేమించాను. ఆవిడొక క్యాన్సర్ పేషెంటు, ఆవిడ వైద్యానికి డబ్బు లేక అప్పు దొరక్క దిక్కుతోచకు తిరుగుతున్నానని చెప్పాను. వాడది నమ్మేశాడు. నా కోసం నువ్వు కొంచెం అలా నటిస్తే నాకు పని దొరుకుతుంది అని నా కాళ్ల మీద పడి బ్రతిమాలుకున్నాడు సార్.
మన వల్ల ఒకరికి బ్రతుకు తెరువు దొరుకుతుంది కదా అని నేను ఆ విధంగా నటించాను. కానీ దీన్ని ఆధారంగా పెట్టుకుని అతను మీ దగ్గర వేలకు వేలు కాజేసిన విషయం నిజంగా నాకు తెలియదు సార్. అలా నటించినందుకు అతని దగ్గర నేను డబ్బు కూడా తీసుకోలేదు.